హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనము రాగిపిండి దోశ చేసుకున్నాం ఫ్రెండ్స్. దానికి ఏమేమి కావాలో చూద్దామా? చూడండి, రాగిపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ఉప్మా రవ్వ ఒక కప్పు, కొద్దిగా సాల్టు, క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అన్నీ కట్ చేసేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు పిండి కలుపుకొని మనం దోశ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ వేసినాను. ఒక కప్పు వాటర్ వేసి రాగి పిండి వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. కలిపాను కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత బియ్యపిండి ఒక కప్పు బియ్యపిండి వేస్తున్నాను. చూడండి, బియ్యపిండి వేసి కలుపుతున్నాను. ఉప్మా రవ్వ ఒక కప్పు. చూడండి, ఇది కలిపేసాను కదా అన్నీ వేసి. ఇప్పుడు మనము చూడండి క్యారెట్ వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ దండి, కొత్తిమీర వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. అన్నీ కలిపేసేసి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మనం దోశ వేద్దామా ఫ్రెండ్స్? చూడండి, రాగి పిండి దోశ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఎలా ఉంటుంది రాగి పిండి దోశ. చూడండి ఫ్రెండ్స్, రాగి పిండి దోశ రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్ అల్లం చట్నీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.